నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ నుంచి చాలా మంచి స్పందన వస్తోంది. అందులో భాగంగా ఈరోజు డాక్టర్ వేదాల రవీంద్రనాథ్ సిద్ధాంతి గారితో మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి మొదలు మీనరాశి వరకు జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు వివరిస్తారు. ఇక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలున్నా, ఇంకా వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురువుగారు మీతో మాట్లాడటం జరుగుతుంది. మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీకు ఎలాంటి సమస్యలున్నా దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
ఇక నెక్స్ట్ రాశి వృషభ రాశి.
అమ్మ
వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందండి జూలై మాసం?
తప్పకుండా తల్లి. వృషభ రాశికి ద్వితీయ స్థానంలో గురువు, తృతీయంలో రవి బుధ శుక్రుడు. అంటే లగ్నాధిపతి ద్వితీయంలో ఉంటున్నాడు. తర్వాత పంచమంలో కేతువు, తర్వాత నవమంలో శని, దశమంలో రాహు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది జూలై నెలలో. అయితే వీరికి గురువు ఒకటో ఇంట ఉండడం అనేది వృషభ రాశి వారికి చాలా మంచిది. ఒకటో ఇంట్లో ఉంటే సువర్ణమూర్తి అంటారు. అయితే సువర్ణమూర్తి అయినప్పటికీ గురువు శుక్రుడు ఇద్దరు శత్రువులు కూడాను, అలాగే సములు. అంటే రాక్షసులకు రాజు శుక్రుడు, దేవతలకు రాజు గురువు. వీళ్ళిద్దరి ఆచార వ్యవహారాల్లో తేడాలుంటాయి. అంటే కొంచెం రాక్షసత్వం ఉన్నప్పటికీ కూడా శుక్రుడు కూడా తక్కువేం కాదు అట్లా. కాబట్టి ఇక గ్రహచార విషయానికి వచ్చేస్తే అమ్మ, వీరికి లగ్నములో శుభగ్రహం ఉండడం ఒకటి, తర్వాత లగ్నాధిపతి ద్వితీయంలో ఉండడం, ఇది ఆకస్మిక ధనలాభాన్ని సూచిస్తుంది. లేదా ఇంతవరకు ఎవరైనా ఉద్యోగం కోసం వేచి ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా అంటే గట్టి ప్రయత్నం చేస్తే ఉద్యోగం లభించే అవకాశం ఉంది.
ఓకే.
ప్రభుత్వ ఉద్యోగం అని కాకుండా మొత్తానికైతే ప్రైవేటు ఉద్యోగం మాత్రం ఖచ్చితంగా లభించే అవకాశం ఉంది తల్లి. ఇప్పుడు ఎందుకంటే ప్రైవేటు మన ప్రభుత్వ ఉద్యోగాల గురించి ఇంకా ఏమీ తెలియలేదు కదా. ప్రైవేటు అంటే ఏదో ఒక జీవన భృతి దొరికే అవకాశం ఉంది వృషభ రాశి వారికి.
ఓకే.
తర్వాత ఇంకొకటి ఏమిటంటే వీరి యొక్క తృతీయాధిపతి అయినటువంటి చంద్రుడు వీరికి ఈ నెలలో దాదాపుగా అనుకూలంగా ఉన్నాడు కనుక వృషభ రాశికి అన్ని విధాలా బాగుంటుంది. కానీ కొంచెం మాట పట్టింపులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అదొకటి జాగ్రత్త తీసుకొని, తర్వాత చతుర్థ స్థానం తల్లి యొక్క ఆరోగ్యం అనుకూలంగా లేని వారు ఎవరైనా ఉంటే ఈ యొక్క వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందిగా సూచన చేయడం జరుగుతుంది. కొంచెం అజాగ్రత్త చేయడం వల్ల ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందన్నమాట.
అయ్యో!
అదొకటి. తర్వాత పంచమంలో కేతు ఉన్నాడు. పంచమం పుత్రస్థానం. ఈ కేతు పంచమంలో ఉండడం అనేది అంత శుభకరమైన విషయం కాదు.
ఓకే.
సంతానానికి ఏమైనా ఇబ్బందులు కానీ, వారికి ఏమైనా ప్రాణాపాయ సూచన కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అంటే ఇలా ఖచ్చితంగా అందరికీ జరుగుతుంది అని లేదమ్మా. ఎందుకంటే ఎవరి జాతకాలు వారికి ఉంటాయి, వ్యక్తిగత జాతకాలు ఉంటాయి.
వ్యక్తిగత జాతకాలు ఉంటాయి కదా!
కాబట్టి అందరూ అయ్యో మనకు ఇలా వృషభ రాశి వారికి ఇలా ఉందట అని భయపడిపోవాల్సిన అవసరం లేదు. కానీ వ్యక్తిగత జాతకంలో కూడా అలా ఉంటే అలా జరిగే అవకాశాలు ఉన్నాయి. కోటాను కోట్ల మంది ఉన్నారు అందులో ఎన్ని.
అవును.
ఆ విధంగా ఈ యొక్క పంచమంలో కేతు ఉండడం వల్ల ఈ స్థితి ఉందమ్మా. ఇక తర్వాత ఆరో ఇల్లు అయినటువంటి ఆరో ఇంటి అధిపతి శుక్రుడు ద్వితీయంలోనే ఉండడం వల్ల శత్రువు వర్గం నుండి ఎలాంటి ఇబ్బందులు రావు, బాగుంటుంది.
ఓకే.
తర్వాత సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఏది భార్య లేదా భర్తకు సంబంధించి కొంత ఆలోచన ధోరణిలో కొంత వ్యతిరేకత వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి కనుక కొంచెం ఎవరైనా ఒకరు తగ్గితే పరిష్కారం అవుతుంది. లేదా వీరిద్దరికీ తోచనట్లయితే ఎవరైనా పెద్దవాళ్ళని, అంటే వాళ్ళకంటే వయసులో ఉన్నటువంటి పెద్దవాళ్ళని అడిగి ఆ సమస్యను వాళ్ళు పరిష్కరించుకుంటే జీవితం హాయిగా ఉంటుంది.
ఓకే.
తద్వారా వీరికి ఈ యొక్క అష్టోభావాధిపతి అయినటువంటి గురువు లగ్నంలోనే ఉన్నాడు కనుక ఎలాంటి అనారోగ్య సమస్యలు ఈ నెలలో లేవు ఆరోగ్యపరంగా.
ఓకే.
అంటే వీరు వైద్యులకు లాభం చేసేవారు కాదు. తద్వారా నవమ స్థానంలో శని వక్రే ఉన్నాడు. కొంచెం ఎవరికైనా మీరు గతంలో డబ్బులు ఇచ్చి ఉంటే అవి ఈ నెలలో వచ్చే అవకాశం లేవు.
ఓకే.
అంటే వచ్చే నెలలో, ఆ పై నెలలో అలా. కాబట్టి కొంచెం బాగా దగ్గరి బంధుత్వంలో కనుక మనం డబ్బులు ఇచ్చి ఉంటే కొంచెం వారిని బాగా పీడించకండి. ఎందుకంటే బంధుత్వం దెబ్బతినే అవకాశం ఉంది. ఒకటి డబ్బు ఇచ్చారు, ఆ ఇచ్చిన పేరు పోతుంది, మళ్ళీ మమ్మల్ని బాధించారు అనేటువంటి ఈ యొక్క అనుమానం ఒకటి వారి మనసులో ఉండిపోతుంది. అంటే పేరు ఖరాబ్ అవుతుంది, డబ్బులు రావు. కాబట్టి కాస్త ఓపిక పట్టండి ఈ ఒక్క నెల.
ఓకే.
మీకు మళ్ళీ ఆగస్టు వరకు వచ్చేస్తాయి, ఆగస్టు 16 అట్లా.
అదమ్మా. తర్వాత ఇక దశమంలో రాహు ఉన్నాడు కనుక అన్ని విషయాల్లో అనుకూలంగా ఉన్నప్పటికీ కొంచెం పుత్ర సంతాన విషయంలో ఒకటి, తద్వారా డబ్బుల విషయంలో ఒకటి, తద్వారా చేసేటువంటి వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొంత పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
లేదంటే స్థానచలనం కానీ ప్రభుత్వ ఉద్యోగులైతే సస్పెండ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ విషయంలో జాగ్రత్త వహించడం మంచిది.
ఓకే. చాలా చక్కగా వివరించారు. ఇక వీళ్ళు వాళ్ళకున్న ఒడిదుడుకులు తట్టుకొని కాస్త నిలబడాలి అంటే, ముందుకు సాగాలి అంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో చెప్పండి.
తప్పకుండా తల్లి. వీలైతే ప్రతిరోజు, లేదంటే శుక్రవారం లేదా గురువారం సాయంకాలం వేళ, ప్రదోష వేళ అంటారు, సూర్యుడు అస్తమించేటువంటి సమయంలో మహాలక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఏ స్తోత్రాన్నైనా తీసుకొని ఆవునేతితో దీపం వెలిగించి మహాలక్ష్మిని ఉపాసించడం వల్ల వీరు ఈ ఉన్నటువంటి ఈ మాత్రం కూడా కాస్త చెడు ఏదైతే ఉందో అది రాకుండా కొంచెం ప్రశాంతంగా హాయిగా జీవించే అవకాశం ఉంది.
సో చాలా చక్కగా వివరించారు. వృషభ రాశి వారు ఏదైతే పరిహారం చెప్పారో ఆవు నెయ్యితో దీపం వెలిగించి మహాలక్ష్మి స్తోత్రాన్ని పఠించటం, అది కూడా సంధ్యా సమయం టైంలో అన్నట్టుగా చెప్పారు. ఇంకా మీరు ఎలాంటి ఒడిదుడుకులు వస్తాయి, మీరు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అనేది కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకసారి పాటించి చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. లేదా వ్యక్తిగత జాతకాలని పరిశీలించుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే డాక్టర్ వేదాల రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. తప్పకుండా మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడేలా పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.